Welcome to KAGNA T V. నేను మీ సంగమేశ్వర్. ఈ క్రీడా పోటీలు తాండూరుకే తలమానికం. వివేకానందుడు చెప్పినట్టుగా ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం గల యువకులను తయారు చేసే కర్మాగారంగా M L A B M R cup twenty twenty five క్రీడా పోటీలు ఘనంగా జరిగాయి. జనవరి ఎనిమిదవ తారీఖున పట్టణంలోని గౌతమి మోడల్ స్కూల్లో జరిగినటువంటి ఈ క్రీడా పోటీలు ఎమ్మెల్యే చేతుల మీదుగా మొదటి రోజు అట్టహాసంగా ప్రారంభమై, రెండవ రోజు ఉల్లాసంగా, మూడవ రోజు ఉత్సాహంగా సాగి, చివరి రోజు అయినటువంటి పదకొండవ తారీఖు రోజు హోరాహోరీగా సాగిన ఫైనల్లో విద్యార్థులు తలపడి విజేతలు విజేతలుగా నిలవడం జరిగింది. ఈ క్రీడా పోటీలను ఫైనల్ రోజు స్వయంగా వీక్షించినటువంటి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి విజేతలకు బహుమతులు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే తాండూరు నియోజకవర్గ స్థాయిలో జరిగినటువంటి ఈ క్రీడా పోటీలకు యాభై ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలకు సంబంధించినటువంటి పాఠశాలలో పాల్గొని నూట తొంభై ఒకటి టీంలతో రెండు వేల ఒక వంద మంది క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొనడం జరిగింది. ఒకవైపు క్రీడలను ఆడిస్తున్నటువంటి పీటీలు, మరోవైపు టోర్నమెంటు నిర్వహణలో వివిధ కేటగిరీలను చూసుకుంటున్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయులు, ఫుడ్ కమిటీ అని, వాటర్ కమిటీ అని, స్టేజ్ కమిటీ అని నిర్వహణలో వివిధ కమిటీల భాగస్వామ్యంతో అద్భుతంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మరోవైపు విద్యార్థులు, క్రీడాకారులు, విద్యార్థుల తల్లిదండ్రులు, క్రీడా అభిమానులు మరోవైపు అయితే గాయపడిన విద్యార్థులకు ప్రథమ చికిత్స అందిస్తున్నటువంటి ఆరోగ్య శాఖ, క్రీడా ప్రాంగణానికి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి పోలీస్ శాఖ, విద్యుత్ అంతరాయం లేకుండా చూసినటువంటి విద్యుత్ శాఖ, మరీ ముఖ్యంగా రోజు రోజు గ్రౌండ్ క్లీన్ చేయడం, విద్యార్థుల భోజన వసతుల దగ్గర క్లీన్ చేయడం వంటి ఏర్పాట్లను చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి విధుల్లో కొనసాగినటువంటి మున్సిపల్ శాఖ. ఈ విధంగా చూస్తే ఆ నాలుగు రోజులు ఒక మినీ కుంభమేళాగా జరిగినటువంటి బిఎంఆర్ ఎమ్మెల్యే కప్ పోటీలు నిన్న ఘనంగా ముగిశాయి. ప్రత్యక్షంగా స్వయంగా వెళ్ళి క్రీడా పోటీలను వీక్షించి విజేతలకు బహుమతులు ప్రదానం చేసినటువంటి ఎమ్మెల్యే గారికి సంబంధించినటువంటి విషయాలు మనం చూసాం. అదేవిధంగా వివరాల్లోకి వెళ్తే విజేతగా విజేతలుగా నిలిచినటువంటి పాఠశాలకు సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. టోర్నమెంట్ విజేతలు వీరే. వాలీబాల్లో మొదటి బహుమతి పొందినటువంటి బషీరాబాద్ పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థులు మొదటి బహుమతి గెలుపొందడం జరిగింది. ఎవరి ఊహించని విధంగా మారుమూల ప్రాంతంలో కర్ణాటక సరిహద్దులో ఉన్నటువంటి బషీరాబాద్ ప్రాంతం మొదటి బహుమతి గెలుపొంది అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అదేవిధంగా రెండో బహుమతి మంబాపూర్ పాఠశాల, మూడో బహుమతిగా మల్కాపూర్ జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలు వాలీబాల్లో గెలుపొందడం జరిగింది. అదేవిధంగా త్రోబాల్కు వచ్చేసరికి పట్టణంలోని గంగోత్రి విద్యాలయ స్కూల్ మొదటి బహుమతి, రెండో బహుమతిగా మారుతి స్కూల్ తాండూర్, మూడో బహుమతిగా గౌతమ్ మూడు గౌతమ్ మోడల్ స్కూల్ మూడో బహుమతి సాధించాయి. అదేవిధంగా కబడ్డీ బాలికల ఈవెంట్ వచ్చేసరికి మొదటి బహుమతిగా యాలాల్ జెడ్పిహెచ్ఎస్ విద్యార్థులు సాధించారు. అనూహ్య రీతిలో విజయం సాధించినటువంటి యాలాల విద్యార్థుల పోరాట పటిమను ఆడ అందరూ మెచ్చుకున్నారు. అదేవిధంగా గౌతమి మోడల్ స్కూల్ రెండవ బహుమతి, మూడవ బహుమతిగా అగ్గనూరు పాఠశాల గెలిపించడం జరిగింది. అదేవిధంగా కబడ్డీ బాలురాకు వచ్చేసరికి గౌతమి మోడల్ స్కూల్ మొదటి బహుమతి, పగిడాల జెడ్పిహెచ్ఎస్ స్కూల్ రెండవ బహుమతి, మంబాపూర్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ మూడవ బహుమతి సాధించడం జరిగింది. అదేవిధంగా ఖోఖో ఈవెంట్కి వచ్చేసరికి ఖోఖో బాలురలో గౌతమి మోడల్ స్కూల్ మొదటి బహుమతి, అక్షర కాన్సెప్ట్ స్కూల్ రెండవ బహుమతి, నలంద హై స్కూల్ మూడవ బహుమతి సాధించడం జరిగింది. అదేవిధంగా ఖోఖో బాలికల ఈవెంట్ వచ్చేసరికి మొదటి బహుమతిగా అగ్గనూరు జెడ్పిహెచ్ఎస్ పాఠశాల, రెండవ బహుమతిగా కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్, మూడవ బహుమతిగా సెయింట్ మార్క్ స్కూల్ నిలవడం జరిగింది. ఈ విధంగా నాలుగు రోజుల్లో జరిగినటువంటి వివిధ క్రీడా అంశాలలో అద్భుతంగా రాణించినటువంటి క్రీడాకారులు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ప్రైవేట్ విద్యార్థులకు ధీటుగా బహుమతులు గెలుపొంది వారి సత్తాను చూపించడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా అనేక మంది ఈ టోర్నీ టోర్నమెంట్ బాధ్యతలు నిర్వహించారు. మనం ముఖ్యంగా చూసుకుంటే తాండూరు మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి గారు అన్ని తన భుజాల మీద వేసుకొని ఈ టోర్నమెంట్లో గత నాలుగు రోజులు సమయం కేటాయించి అన్ని వ్యవస్థలను కోఆర్డినేషన్ చేసి ఎమ్మెల్యే గారికి కుడి భుజంగా ఉన్నటువంటి విషయం మనం చూసినాం. అదేవిధంగా ఈ టోర్నమెంట్కి సంబంధించి అనేక దినపత్రికలు వివిధ కథనాలను రాయడం జరిగింది. క్రీడల్లో గెలుపొంది క్రీడల్లో గెలుపోటములు సహజమంటూ మన తెలంగాణ పత్రిక ప్రచురించింది. అదేవిధంగా క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదం చేస్తాయని సాక్షి దినపత్రిక, క్రీడాకారులకు సంపూర్ణ సహకారం అందిస్తాం అంటూ ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాటలను ఆంధ్రజ్యోతి దినపత్రిక, అదేవిధంగా క్రీడల్లో గెలుపోటములు సహజము అంటూ శనార్తి తెలంగాణ పేపరు, క్రీడల్లో గెలుపోటములు సహజం అంటూ జన జనం సాక్షి పేపరు, అదేవిధంగా క్రీడాకారుల అభివృద్ధికి సంపూర్ణ సహకారం ఉంటుంది అంటూ ఎమ్మెల్యే పేర్కొన్నటువంటి వార్తలను ప్రచురించినటువంటి దిశ పేపరు, ఈ విధంగా అన్ని ప్రముఖ దినపత్రికలు ఈ క్రీడలు జరిగిన ఆ విషయాలను ప్రచురించి ఈ ప్రపంచానికి తెలియజేశాయి. అదేవిధంగా ఒకవైపు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు వ్యాయామ ఉపాధ్యాయులు, పాఠశాల ఉపాధ్యాయులు, పీడీలు ఈ వీళ్ళందరూ ఆ క్రీడలో భాగస్వామ్యం అయినప్పటికీ వీరందరినీ ప్రోత్సహించే ఉద్దేశంతో అనేక మంది రాజకీయ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు రోజు ఒకరి తర్వాత ఒకరు వచ్చి విద్యార్థులను ఆ విద్యార్థులు రాణించడంలో వారికి భరోసా కల్పించడం, ఆత్మస్థైర్యాన్ని నింపడం నింపడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారి సోదరుడు బుయ్యని శ్రీనివాసరెడ్డి గారు విద్యార్థులను ఎంకరేజ్ చేయడంలో భాగంగా స్వయంగా వచ్చి క్రీడా పోటీ క్రీడా పోటీలను ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా రోజు రోజుకు ఒక్కొక్క నాయకుడు విద్యార్థుల దగ్గరికి వచ్చి మాట్లాడడం, కలవడం ఒక పండగ వాతావరణంలో జరిగింది. ముందుగా తండ్రికి సంక్రాంతి పండుగ వచ్చినటువంటి వాతావరణాన్ని మనం చూసాం. అదేవిధంగా బాలరెడ్డి గారు ఈవెంట్లను ప్రారంభిస్తున్నటువంటి వీడియోని చూస్తున్నాం. అదేవిధంగా సీనియర్ నేత డిసిసిబి వైస్ చైర్మన్ రవిగౌడ్ గారు, అదేవిధంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ చైర్మన్లు వడ్డే శ్రీనివాస్ గారు, అదేవిధంగా సీనియర్ నేత కొమ్ము గోపాల్ రెడ్డి గారు విద్యార్థులతో మాట్లాడుతున్నటువంటి చూసాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారి వ్యక్తిగత సహాయకులు మరి పిఆర్ ఉన్నటువంటి సాగర్ కానీ రఘు కానీ ప్రతిరోజు కార్యక్రమాలను కోఆర్డినేట్ చేయడం జరిగింది. ఓరావరిగా తలపించినటువంటి మ్యాచ్లకు సంబంధించి మనం విజువల్స్ చూస్తున్నాం. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఫైనల్లో స్వయంగా క్రీడాకారులకు ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో స్వయంగా వీక్షించారు. ఫైనల్లో జరిగినటువంటి క్రీడా పోటీలను తను అత్యధిక సమయం కేటాయించి పోలీస్ శాఖ వారితో మరియు పోలీస్ ఉన్నత ఉన్నతాధికారి అయినటువంటి డిఎస్పీ బాలకృష్ణారెడ్డి సార్ గారితో, సిఐ సార్ గారితో ఈ క్రీడా పోటీల్లో పాల్గొన్నారు. మనం క్రీడా పోటీలకు సంబంధించి వాతావరణం చూసుకుంటే గ్యాప్ లేకుండా ఉన్నటువంటి ఆ క్రీడా అభిమానులకు సంబంధించి చూస్తున్నాం. అదేవిధంగా అనేక ఈవెంట్లు, ఒక్క ఈవెంట్ కాకుండా అనేక ఈవెంట్లు అద్భుతంగా రాణి రాణించినటువంటి విద్యార్థులు, అటు ప్రైవేటు పాఠశాల విద్యార్థులు, ఇటు పాఠ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఓరావరిగా తలపడ్డారు, అందులో గెలుపొందారు. అదేవిధంగా ఈ టోర్నమెంట్ ని ఉద్దేశించి ఆ గత చరిత్రలో ఎన్నడూ చేయలేనంతగా క్రీడా సంబరాలు ఈసారి ఏర్పాటు చేసుకున్నామని పలువురు అభిప్రాయపడ్డారు. దానికి సంబంధించి మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి గారి మాటల్లో మనం చూద్దాం. బాలరెడ్డి గారు మాట్లాడుతూ గత ఎన్నడూ లేని విధంగా ఎమ్మెల్యే బిఎంఆర్ కప్ పోటీలు నిర్వహించడం జరిగింది. చాలా మంది ప్రజాప్రతినిధులు తాండూరు అభివృద్ధి పట్ల, క్రీడల పట్ల చిన్న చూపు చూశారు. కానీ మనోహర్ రెడ్డి వచ్చిన తర్వాత ఒకవైపు అభివృద్ధి, మరోవైపు క్రీడలకు ప్రాధాన్యం ఇస్తూ ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తున్నారని తెలిపారు. అదేవిధంగా సీనియర్ నేత పట్ల నరసింహన్న గారు మాట్లాడుతూ కన్నుల పండుగగా క్రీడా పోటీలు జరిగాయి. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి విజయం తాండూరుకి ఏ విధంగా ఉందో మనం కళ్ళారా చూస్తున్నాం. ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమ పథకాలతో పాటు విద్యార్థులకు, పాఠశాలకు అనేక రంగాల వారికి తను అండగా ఉంటున్నాడు అని తెలిపారు. అదేవిధంగా యువ నాయకుడు మరియు యువ నాయకుడు తిమ్మాయిపల్లి మాజీ ఎంపీటీసీ మరియు ప్రస్తుత Tandur market committee director Rajanna M L A గారు చేస్తున్నటువంటి పనులను కొనియాడారు. మేము విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఈ విధంగా ఆట పోటీలు తక్కువగా నిర్వహించారు. ఏదేమైనాటికి తాండూరుకి మంచి రోజులు వచ్చాయి. ఒక మంచి నాయకుడిని తాండూరు ప్రజలు చూస్తున్నారు అంటూ ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా యువనేత జిన్గుర్తి గ్రామానికి చెందినటువంటి యువనేత ప్రవీణ్ కుమార్ గౌడ్ తన మాటలను వ్యక్తం చేస్తూ, ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు పని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు క్రీడా అంశాల పట్ల ఎటువంటి ప్రోత్సాహం లేదు. కానీ ఎమ్మెల్యే గారు స్వయంగా క్రీడలు ఏర్పాటు చేయాలని చెప్పి మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి బషీరాబాదు, పెద్దెమ్మూలు, తట్టేపల్లి, అడుగిచెర్ల మరియు కూడా మైల్వార్ వంటి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ప్రోత్సహించేందుకు ఈ క్రీడా పోటీలు పెట్టడం చాలా అభినందనీయమని పేర్కొన్నారు. అదేవిధంగా తాండూరుకి చెందినటువంటి చాలా మంది ప్రముఖులు మాట్లాడుతూ ఈ పోటీలు మార్గదర్శకంగా నిలుస్తాయని ఆయన తెలిపారు. అదేవిధంగా డిఎస్పి బాలకృష్ణారెడ్డి సార్ మాట్లాడినటువంటి మాటలను మనం ఒక ఒక మాటలను మనం విందాం. డిఎస్పి బాలకృష్ణ రెడ్డి సార్ మాట్లాడుతూ, నేటి సమాజంలో చిన్నపిల్లలు మరియు యువత అందరూ సెల్ ఫోన్ మాయలో పడి తాము ఆ జీవన అలవాట్లలో చాలా మార్పులు రావడం జరిగింది. నిత్యం చేయవలసిన వ్యాయామం పట్ల వ్యాయామాన్ని విస్మరిస్తున్నారు. అదేవిధంగా జీవన శైలిలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ మార్పు చోటు చేసుకున్న సందర్భంగా మనకు వ్యక్తిగతంగా ప్రతిరోజు ఒక గంట సమయం మన మనిషి జీవితానికి అవసరం కాబట్టి ప్రతిరోజు వ్యాయామం చేయాలని ఆయన చెప్పారు. అదేవిధంగా సైబర్ నేరాల పట్ల చాలా అవగాహన కల్పిస్తూ చిన్నపిల్లలు సోషల్ మీడియా ప్రభావంలో చిక్కుకోకుండా ఉండాలని ఆయన కోరారు. ఈ విధంగా అద్భుతమైనటువంటి స్పీచ్తో నిన్న బాలకృష్ణారెడ్డి గారు విద్యార్థులకు ఒకవైపు సైబర్ క్రైమ్ పట్ల, ఒకవైపు ఫిజికల్గా పట్ల రాబోయే భవిష్యత్తులో చాలామంది పోలీసు, ఆర్మీ ఇలాంటి అనేకమైనటువంటి సైనికు ఇలాంటి ఉద్యోగాలు సాధించాలని ఆయన విద్యార్థులకు నిద దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే గారు మాట్లాడినటువంటి విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఇది ఒక్క పోటీలే కాదు, తరువాత అతి తొందరలోనే ఇంటర్మీడియట్ స్థాయిలో లెవెల్లో, డిగ్రీ స్థాయి లెవెల్లో ఏర్పాటు చేస్తామంటూ ఈ నాలుగు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ భవిష్యత్తులో విద్యార్థులు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో రాణించాలంటే తప్పకుండా నా సహకారం ఉంటుంది. పాఠశాల స్థాయిలో జరిగినటువంటి క్రీడలు వెంబడే మనకు ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయిలో నెలకొల్పుతాని, ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయిలో కూడా ఆట పోటీలు నిర్వహిస్తానని తెలిపారు. అదేవిధంగా విద్యార్థులు తప్పనిసరిగా తన తమ నిజ జీవితంలో ఏదో ఒక క్రీడను హాబీగా చేసుకున్నట్లయితే మనం ఎటువంటి సోషల్ మీడియా ప్రభావంలో పడకుండా ఉంటాం. మన తల్లిదండ్రులు కలగనటువంటి వాళ్ళ కోరికలు నెరవేర్చగలుగుతాం. అదేవిధంగా మనం జీవితంలో ఒక ఉన్నత శిఖరాలకు అధిగమించుకోవడానికి మార్గాలు సుగమంగా ఉంటాయి. కాబట్టి ప్రతి విద్యార్థి విద్యార్థి దశలోనే ఏదో ఒక ఆటను అలవర్చుకోవాలి, ఒక హాబీగా చేసుకొని క్రీడల్లో రాణించాలి. వీటన్నిటికీ మా సహకారం ఉంటుందంటూ నిన్న ఎమ్మెల్యే గారు అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. ఎంత డబ్బులు ఖర్చు అయినా పర్లేదు, నేను మీ వెంబడి ఉంటా కాబట్టి మీరు రాణించాలంటూ ఆయన మాట్లాడినటువంటి వీడియోని చూస్తున్నాం. అదేవిధంగా చాలామంది విద్యార్థులు ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత ఎమ్మెల్యే గారికి ఓట్ ఆఫ్ thanks చెప్తూ ఈ టోర్నమెంట్ పెట్టడం పట్ల ఎమ్మెల్యే గారు కృషి మరవలేనిదని తమ అభిప్రాయాన్ని వెలు వెల్లడించారు. అందులో కొంతమంది విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్ని మనం తీసుకునే ప్రయత్నం చేశాం. అందులో భాగంగా గంగోత్రి స్కూల్కు సంబంధించినటువంటి విద్యార్థులు ఎమ్మెల్యేల గారు నిర్వహించినటువంటి ట్రోఫీకి అభినందనలు తెలిపారు. అదేవిధంగా వాళ్ళని ఎంకరేజ్ చేసినటువంటి పీడీలకు, ప్రిన్సిపాల్లకు మరియు వారి పాఠశాల యాజమాన్యానికి అభిన ధన్యవాదాలు తెలిపినటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. అదేవిధంగా సెయింట్ మార్క్స్ పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థులు అద్భుతంగా ఎమ్మెల్యే గారికి అభినందనలు తెలిపారు. అగ్గనూరు ఆనిముత్యాల సంబంధించినటువంటి విద్యార్థులు కూడా ఖోఖో మరియు కబడ్డీ ఈవెంట్లలో గెలుపొందారు. అగ్గనూరు అంటేనే కొద్దిగా వ్యాయామ ఉపాధ్యాయులు, కానిస్టేబుల్, ప్రభుత్వ ఉద్యోగాలకు పేరుగాంచినటువంటి గ్రామం కాబట్టి అక్కడ పీడిగా నిర్వహిస్తున్నటువంటి అనంత సారే ఇప్పుడు ఈ ఈవెంట్లో ఒక ఆర్గనైజేషన్లో ముఖ్యమైన బాధ్యుడు కాబట్టి వారు దగ్గర ఒక ఇరవై ఐదు మంది పైగా పీటీలుగా ఆ విద్యార్థులు చదువుకున్నారు. మరి అందులో మరి భవిష్యత్తులో విద్యార్థులను క్రీడాకారులుగా తీర్చిదిద్దేందుకు ఆయన విద్యార్థులకు ఎంకరేజ్ చేసినటువంటి ఆ వీడియో చూసాం. అదేవిధంగా అగ్గనూరు సంబంధించి ఆ విద్యార్థులు మనకు మీడియాతో మాట్లాడారు. అనంతయ్య సార్ సేవలు సేవలను కొనియాడారు. సార్ ప్రోత్సాహం వల్లనే మేము ఆ గెలుపొందామంటూ ఆయన చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి ఆ యువకులను ప్రత్యేకంగా ఈ టోర్నమెంట్ కోసము వాళ్ళని ఎంపిక చేసుకొని విద్యార్థులకు ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. ఒకవైపు ఆ టోర్నమెంట్ నిర్వహణలో బిజీగా ఉన్నటువంటి అనంతయ్య సారు మరొక ప్రత్యేకంగా యువకులను ఏర్పాటు చేసుకొని విద్యార్థిని విద్యార్థులకు ఆ ఈవెంట్లలో ప్రాక్టీస్ చేయించడం జరిగింది. దానికి అనుగుణంగా విద్యార్థులు గెలుపొంది తమ సత్తాను చాటి వారి పాఠశాల ఉపాధ్యాయులకు మరియు గ్రామానికి, అగ్గనూరు గ్రామానికి మనం నమ్ముకున్నటువంటి తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చే ఉద్దేశంతో ఈవెంట్లో గెలుపొందారు. వీరు ఎమ్మెల్యే గారికి ఆ ధన్యవాదాలు చెప్తున్నటువంటి వీడియోని మనం కవర్ చేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులు మాట్లాడుతూ ఆనందయ్య సార్ గారికి, అగ్గనూరు గ్రామస్తులకు, మా ఉపాధ్యాయులకు మరియు ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు. మేము అనుకోలేము ఈ విధంగా టోర్నమెంట్ నిర్వహిస్తారు, మేము ప్రతిభ కనప కనపరుస్తామని. ఇక్కడ వచ్చిన తర్వాత మాకు వివిధ పాఠశాల మధ్య విద్యార్థులు మాకు స్నేహపూర్వకంగా మెలిగి మాకు క్రీడా స్ఫూర్తి రావడం జరిగింది అని వారు నిన్న మనకు మీడియా ముఖంగా తెలిపి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పినటువంటి విషయాన్ని మనం చూసాం. ఈ విధంగా ఎమ్మెల్యే గారు బిఎంఆర్ కప్ నిర్వహించడం పట్ల తాండూరులోని వివిధ పాఠశాలకు సంబంధించినటువంటి యాజమాన్యాలు, విద్యార్థినులు, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు సమాజంలో ఉన్నటువంటి వివిధ సంఘాలు, మొత్తం తాండూరు ప్రజానీకం అంతా ఎమ్మెల్యే గారి చేపట్టినటువంటి ఈ B M R M L A twenty twenty five cup అందరూ అభినందిస్తూనే ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు చేయాలని, విద్యార్థులు అనేక రంగాల్లో రాణించేందుకు మీ తోడ్పాటు మరువలేనిదని వారు తెలిపినటువంటి సందర్భాలు మనము నిన్న గ్రౌండ్లో కోకోలాలు చూస్తాం. ఈ విధంగా నిజంగా మన KAGNA TV తరపు నుంచి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతుంటాం. మా మీడియా పరంగా మీరు ఇలాంటి ఈవెంట్లు ఎన్ని చేసినటువంటి చేసినా మా సహకారం ఉంటుందని తెలియజేస్తూ ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు ఈ తాండూరు ప్రజానీకం నుంచి తెలుపుతూ మరిన్ని వార్తలను మేము ముందుంచే ప్రయత్నం చేస్తుంది ఈ KAGNA TV. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలను మేము ముందుకు తీసుకొచ్చి సమాజానికి తెలియజేసే మంచిని మేము ముందు మీ ముందు ఉంచుతుందని తెలియజేస్తూ ఈ ఇప్ప ఇంతవరకు మా వీడియోని ఓపికగా చేసినటువంటి ప్రేక్షకులకు, వ్యూవర్స్కు అందరికీ ఆ వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ పేరు పేరున నమస్కారం.